అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం.
ఈరోజు నాన్ వెజిటేరియన్స్ అందరి కోసం ఒక మంచి rice recipe చూపించబోతున్నాను. ఇది స్ట్రీట్ స్టైల్ చికెన్ రైస్. ఇందులో మనం రెగ్యులర్గా వాడే ఇంగ్రీడియంట్స్ వేసి ఈ డిష్ చేయబోతున్నాం. సో రండి, ఈ టేస్టీ ఫ్లేవర్ఫుల్ రైస్ ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా ఒక పెద్ద బౌల్లో అరకిలో అంత బోన్లెస్ చికెన్ పీసెస్ని శుభ్రంగా కడిగి క్లీన్ చేసి ఉంచాను. ఇందులో ఒక టీ స్పూన్ ఉప్పు, ఒక టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ మిరియాల పొడి, రెండు టీ స్పూన్ల కారం, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ అంత కార్న్ఫ్లవర్, ఒక టేబుల్ స్పూన్ బియ్యపిండి, రెండు టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, అర చెక్కంత నిమ్మరసం, ఇవన్నీ కూడా వేసి అంత బాగా కలపాలి. ఇదంతా కలిపిన తర్వాత ఒక గుడ్డుని పగలగొట్టి ఇందులో వేయాలి. ఇప్పుడు ఈ గుడ్డు కూడా చికెన్ పీసెస్కి బాగా పట్టేట్టు కలిపి చికెన్ని కనీసం ఒక గంట సేపు మ్యారినేట్ చేయాలి. ఒక గంట తర్వాత ఒక వెడల్పాంటి కడాయిలో నూనె పోసి వేడి చేయాలి. వేడి నూనెలో మ్యారినేట్ చేసిన చికెన్ పీసెస్ వేసి వేయించాలి. పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి వీటిని దోరగా వేయిస్తే బాగుంటుంది. చికెన్ బాగా ఫ్రై అయిన తర్వాత బయటికి తీసి ఒక పేపర్ టవల్లో వేసుకోవచ్చు. ఇవన్నీ కాస్త చల్లారిన తర్వాత ఇలా చిన్న పీసెస్గా కట్ చేసి పక్కన పెట్టాలి. ఇప్పుడు fried rice చేయడానికి ఇక్కడ అన్ని పదార్థాలు రెడీగా ఉన్నాయి. ముందుగా ఒక వెడల్పాంటి వాక్ కానీ కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల నూనె వేస్తున్నాను. ఇందులో ఒక టేబుల్ స్పూన్ అంత తరిగిన వెల్లుల్లి, చిన్నగా తరిగిన రెండు పచ్చిమిరపకాయలు, పొడవుగా తరిగిన ఒక పెద్ద ఉల్లిపాయ వేసి మొత్తం అంతా కలపాలి. ఇవన్నీ కాస్త వేగిన తర్వాత ఇందులో ఒక కప్ అంత తరిగిన బీన్స్ వేస్తున్నాను. అలాగే ఒక కప్ అంత తరిగిన క్యారెట్స్, అర కప్ అంత తరిగిన క్యాప్సికమ్, ఒక కప్ అంత తురిమిన క్యాబేజ్ కూడా వేసి అంతా బాగా కలపాలి. పొయ్యిని హై ఫ్లేమ్లో ఉంచి వీటిని రెండు నిమిషాలు వేయించాలి. ఇందులో ఒక టీ స్పూన్ ఉప్పు, ఒక టీ స్పూన్ మిరియాల పొడి, రెండు టీ స్పూన్ల చిల్లీ ఫ్లేక్స్ వేసి బాగా కలపాలి. ఇప్పుడు రెండు టీ స్పూన్ల సోయా సాస్ కూడా వేసి మొత్తం అంతా మిక్స్ చేయాలి. ఇదంతా కార్నర్స్లోకి జరిపి మధ్యలో కొద్దిగా స్పేస్ చేయాలి. ఇందులో రెండు టీ స్పూన్ల నూనె వేసిన తర్వాత ఒక బౌల్లో రెండు గుడ్లు, ఉప్పు, మిరియాల పొడి వేసి బాగా గిలకొట్టాలి. ఈ మిశ్రమాన్ని కడాయిలో వేస్తున్నాను. పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఎగ్స్ని ఒక రెండు నిమిషాలు వేయించాలి. చూస్తున్నారు కదా, బుర్జీ రెడీ అయిన తర్వాత నెమ్మదిగా ఇలా కూరగాయలతో కలపాలి. మీకు కావాలంటే ఇందులో ఇంకొక ఎక్స్ట్రా గుడ్డు కూడా వేసుకోవచ్చు, అది కంప్లీట్గా మీ ఇష్టమే. ఇందులో ఇప్పుడు వేయించిన చికెన్ పీసెస్ వేసి ఈ మొత్తాన్ని మళ్ళీ మిక్స్ చేయాలి.
కూరగాయలు చికెన్ బాగా మిక్స్ అయిన తర్వాత ఇందులో నేను ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్న ఒక కప్ అంత బాస్మతి రైస్ వేసి కలుపుతున్నాను. నేను ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ కప్తో ఒక కప్ అంత బాస్మతి బియ్యాన్ని అరగంట సేపు నీళ్లలో నానబెట్టి ఉడికించి ఉంచాను. ఇప్పుడు రైస్ని చాలా జాగ్రత్తగా జెంటిల్గా మిక్స్ చేయాలి. మీకు రైస్ ఇంకా ఫర్మ్గా ఉండాలి అంటే ఉడికించి చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టండి. చివరగా ఇందులో చిన్నగా తరిగిన ఉల్లికాడలు, ఉల్లికాడ గడ్డలు వేస్తున్నాను. ఇవి వేయడం వల్ల రైస్లో చిన్న క్రంచ్ యాడ్ అవుతుంది, తినడానికి కూడా బాగుంటుంది. ఇదంతా ఒక్కసారి బాగా కలపాలి. అంతే అండి, ఎంతో రుచిగా ఉండే స్ట్రీట్ స్టైల్ చికెన్ రైస్ తయారైనట్టే. దీన్ని వెంటనే ఉన్నపలంగా వేడివేడిగా సర్వ్ చేసుకోవచ్చు. లేదంటే మంచూరియన్ లాంటి సైడ్ డిషెస్ ఏమైనా కానీ దీంతో చాలా బాగుంటాయి. సో తప్పకుండా దీన్ని ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. అలాగే నా వీడియోస్ అన్నిటినీ మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే HomeCooking telugu ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
The second edition of our home cooking book is now available on our website twenty-one frames dot in. I'll give you the link in the description. You can go and check it out. The book is currently available only in India for now, so you can place your orders on twenty-one frames dot in.